ఏపీ లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి విచారణ ముగిసింది. విజయవాడ సిపి ఆఫీసులో న్యాయవాది సమక్షంలో విచారణ జరిగింది. సుమారు 8 గంటల పాటు మిథున్ రెడ్డిని సిట్ ప్రశ్నించారు. అనంతరం వాంగ్మూలంపై మిథున్ రెడ్డి సంతకాలు తీసుకున్నారు. అయితే మిథున్ రెడ్డికి మరోసారి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది. మద్యం పాలసీ రూపకల్పన, మిథున్ రెడ్డి ప్రమేయం, డిస్టిలరీల నుంచి ఏపీ బేవరేజెస్ మద్యం కొనుగోళ్లపై ఆరా తీయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఏదైతే ఈ మద్యం లిక్కర్ స్కామ్కి సంబంధించి ఏపీలోనైతే ఒక అలజడైతే సృష్టిస్తున్నట్టు తెలిసింది. ఈరోజు ఈ స్కామ్కి సంబంధించి ఎవరైతే ప్రధాన నిందితుడిగా పేరుగాంచుతున్నటువంటి రాజ్ కసిరెడ్డి యొక్క ఆడియోను విడుదల చేశారు. అదే ఈరోజు మిథున్ రెడ్డి ప్రమేయం ఉందని కూడా మిథున్ రెడ్డిని కూడా సిట్ అధికారులు అయితే విచారణ చేసినట్టుగా తెలుస్తుంది. దీని గురించి ఆయన విచారణ కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, ఏదైతే మనకి ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఒక్కొక్కరుగా విచారణకు హాజరవుతున్నారు. సిట్ కార్యాలయంకి ఏదైతే విజయవాడ కమిషనర్ కార్యాలయంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసాము, మొన్న కసిరెడ్డి తండ్రి కూడా హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మనకి సాక్షిగా విజయసాయి రెడ్డి కూడా హాజరు కావడం జరిగింది. అయితే నిన్ననే హాజరవుతాడనుకున్న మిథున్ రెడ్డి కోర్టు అనుమతినివ్వకపోవడంతో ఈ రోజు సిట్ ముందుకు హాజరయ్యారు. పూర్తిగా ఏదైతే తన మీద ఏవైతే ఆరోపణలు చేస్తూ కేసు నమోదు కాబడిందో దానికి సంబంధించి పూర్తి సమాచారం అడిగిన ప్రశ్నలన్నింటినీ కూడా సమాధానం చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఏదైతే లిక్కర్ పాలసీకి సంబంధించి అందులో మిథున్ రెడ్డి పాత్ర ఎంత ఉందని చెప్పేసి కూడా ఆయనని అడగడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రీవరీ సంబంధించిన కంపెనీల్లో ఎట్లా ఒప్పందం కుదిరింది, అదేవిధంగా ఆ కంపెనీలకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, అదేవిధంగా ఆ కంపెనీలు ఏమన్నా కొత్త మిషనరీ బయట నుంచి తీసుకొచ్చి కొత్త మద్యాన్ని తయారు చేశారా, అదేవిధంగా ఒరిస్సా నుంచి తరలిపోయే మద్యం ఇక్కడ బార్డర్ దాటడానికి ఎవరు రీజను అనే అంశాలన్నిటి మీద కూడా మిథున్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి మరోసారి విచారణకు రావాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా మిథున్ రెడ్డికి సిట్ అధికారులు చెప్పినట్టు తెలుస్తుంది. అయితే దానికి తాను సహకరిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరోవైపు చూసుకుంటే కనుక రాజ్ కసిరెడ్డి కూడా ఈ రోజు ఒక ఆడియో విడుదల చేయడం జరిగింది. ఏదైతే తనకి మొదటిసారి నోటీసులు అందినప్పుడు 24 గంటల్లో స్పందించారని, ఆ తర్వాత తన తల్లికి కూడా నోటీసులు ఇవ్వడాన్ని ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి తాను పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. అయితే తనపైనే పూర్తిగా నిందలు ఆరోపణలు చేసిన విజయసాయి రెడ్డిపై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయనని తీవ్ర స్థాయిలో విద్యుపడ్డమే కాకుండా ఆయనని అనరాని మాటలు కూడా అనడం జరిగింది. మొత్తానికైతే ఈ రోజు సిట్ కార్యాలయానికి మిథున్ రెడ్డి కూడా హాజరు కావడం అంతా నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారనేది చూడాలి. అదేవిధంగా రాజ్ కసిరెడ్డి హాజరవుతారా లేదనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉంది. అదేవిధంగా మరోసారి మిథున్ రెడ్డి హాజరైన తర్వాత నెక్స్ట్ ఎవరి మీద టార్గెట్ ఉండబోతుంది కూడా చర్చనీయాంశంగా మారింది. Sampath.
అయితే శ్రీనివాస్, మరి 8 గంటల పాటు అయితే మిథున్ రెడ్డిని విచారించినట్టుగా ఆయన వాంగ్మూలం తీసుకున్నట్టుగానైతే తెలిసింది. ఇంతకు ఆయన ఏ కోణంలో ప్రశ్నలు సంధించి ఉంటారు?
అదే లెక్కల పాలసీలో మిథున్ రెడ్డి భాగస్వామ్యం ఎంత, అదేవిధంగా లిక్కర్ మద్యం తయారీ సంస్థలతో ఏవైతే ఒప్పందాలు కుదురుతున్నాయో అందులో ఆయన భాగస్వామ్యం ఎంత, అదేవిధంగా ఈ మనీ ట్రాన్సాక్షన్ కానీ లాండరింగ్ కానీ జరిగిందని ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో వాటిలో ఆయన పాత్ర ఎంత అనే దాని మీద మాత్రమే అడగడం జరిగింది. అన్నిటికీ రాతపూర్వక స్టేట్మెంట్లు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆయన న్యాయవాది సమక్షంలో విచారణ జరిపారు Sampath.
Okay, thank you Srinivas.